యేసుక్రీస్తు ప్రభు నామములో మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Wish you happy Christmas, wish you happy Christmas, wish you happy Christmas. దేవుడు రెండు వేల సంవత్సరాల కిందట ఈ లోకానికి పసిబాలుడుగా జన్మించి ఆ క్రిస్మస్ని మనకు తీసుకొచ్చాడు దేవుడు. మామూలుగా మనం ఏమంటామంటే, నిజముగా దేవుని తెలుసుకున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు క్రిస్మస్సే అని అనుకుంటాం మనం. ఎవరైతే యేసు రక్తం చేత కడగబడ్డారో, యేసును ఎవరైతే సొంత రక్షకునిగా అంగీకరించారో వాళ్ళందరికీ ప్రతిరోజు క్రిస్మస్సే. అయితే ఇది ఒక ప్రత్యేకమైన దినం. ఏంటంటే డిసెంబర్ ఇరవై ఐదో తేదీన ఆయన జన్మించాడు. ఆ దినాన్ని మనం పురస్కరించుకొని పరిశుద్ధంగా ఆచరిస్తూ ఈరోజు దేవుడు పుట్టాడు, ప్రపంచమంతా కూడా ఆయన్ని ఆరాధిస్తుందన్న ఉద్దేశంతో ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా భావించి మనం మందిరంలోకి వస్తున్నాం. ఇది చాలా ధన్యత. అయితే మన జీవితంలో దేవుడు ప్రతిరోజు నీకు క్రిస్మస్ ఇచ్చాడు. సంతోషం ఉంటేనే క్రిస్మస్, సంతోషం లేకపోతే క్రిస్మస్. సంతోషం ఉన్నా క్రిస్మస్సే, సంతోషం లేకపోయినా క్రిస్మస్సే. ఆ క్రిస్మస్ని హృదయంలో హృదయంలో ఎవరికైతే దేవుడు ఉంటాడో వాళ్ళు క్రిస్మస్ని ఆచరిస్తారు, క్రిస్మస్ని పాటిస్తారు వాళ్ళు. అయితే దేవుడు చెప్పిన గొప్ప మాట ఏంటంటే, దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నిజముగా మన జీవితంలో మన జీవితంలో దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు, నమ్మకంగా జీవించినప్పుడు, శుభవార్త ఒక వచ్చిందనుకో, ఒక శుభవార్త మనకు వచ్చిందనుకో సంతోషపడతాం మనం. శుభవార్త వస్తే సంతోషపడతాం. అశుభవార్త వస్తే కృంగిపోతాం. అశుభవార్త వస్తే కృంగిపోతాం. అందుకే బైబిల్లో బైబిల్లో దేవదూతలు ఒక మాట అంటున్నారు. ఒక మాట దేవదూతలు అంటున్నారు. ఏమంటున్నారంటే, లూకా సువార్త రెండో అధ్యాయము పదవ వాక్యం చదవండి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. చాలు. దూత అయితే ఆ దూత ఎవరికి చెప్తున్నారు ఈ మాట? ఎవరు చెప్తున్నారు? గొల్లలకు. ఎవరికి చెప్తున్నారు? గొల్లలకి. ఆ దూత ఆ దూత భయపడకుడు అంటే వాళ్ళు భయపడ్డారు. దేవదూత వచ్చినప్పుడు వాళ్ళు టెన్షన్ పడ్డారు, ఆందోళన చెందారు. ఇప్పుడు నువ్వైనా కూర్చో ఉన్నావు, తెల్ల వస్త్రాలు ధరించుకుని ముందుకు వస్తే ఎట్టుంటావు నువ్వు? అప్పుడు కొంతమంది చచ్చిపోతారు, హాల్టే చచ్చిపోతారు కొంతమంది కొంతమంది చచ్చిపోతారు. అయితే ఆ దూత చెప్పే మాట వాళ్ళు భయపడ భయపడబాకండి చెప్పేశారు దేవదూతలు. భయపడబాకండి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషం. మహా సంతోషం, సంతోషం వేరు, మహా సంతోషం వేరు. ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. అంటే ప్రజలందరికీ, ప్రపంచం అంతటికీ కూడా, ప్రపంచంలో ఉన్న రెండు వందల యాభై చిల్లర దేశాలు ప్రపంచం అంతటికీ కూడా సువర్తమానం, శుభవర్తమానం ఇది. ఆ రోజుల్లో దేవదూతలు అందరికీ చెప్పేశారు ఈ మాట. భూమికి పునాదులు వేసేటప్పుడు దేవదూతలు పాడినప్పుడు భూలోకంలో వినేదానికి ఏ మనిషి కూడా లేడు. పాడేదాన్ని పాడేటప్పుడు వాళ్ళు యేసు ప్రభు పుట్టినప్పుడు దేవదూతలు పాడితే గొల్లలు అన్నారు, ప్రజలందరూ విన్నారు. ఈనాడు నువ్వు ఈనాడు నువ్వు నిజముగా క్రీస్తు రక్తం చేత, బాగా ఆలోచించండి, క్రీస్తు రక్తం చేత కడగబడి పరిశుద్ధంగా జీవించి ఆత్మతో నింపబడి నీలో దేవుడున్నప్పుడు నువ్వు పాట పాడుతున్నావే, అవి ఎవరంటున్నారు చెప్పండి? ఎవరంటున్నారు? ఎవరంటున్నారు? దేవదూతలు దేవుడు ఆలకిస్తున్నారు. చప్పలు కొట్టండి. అసలు క్రిస్మస్ చేసుకున్నాం కదా మనం, చాలా మంది క్రిస్మస్ చేసుకున్నాం. దేవుడు నీలో లేకుండా క్రిస్మస్ దేనికయ్యా? నువ్వు రక్షించబడకుండా, నీ జీవితం ఇంకా మారకుండా, నీ బ్రతుకు మారకుండా, నీ జీవితం మారకుండా, నీ పద్ధతి మారకుండా, నీ బ్రతుకు అట్లే ఉంటా ఉంటే అసలు క్రిస్మస్ దేనికి నీకు? ఎందుకు క్రిస్మస్? నీ స్థితి మారలా, నీ బ్రతుకు మారలా, నీ జీవితం మారలా. క్రిస్మస్ వచ్చిందని కొత్త గుడ్లు గుట్టించుకుంటున్నాం, పిండి వంటలు చేసుకుంటున్నాం. ఇవన్నీ లేకుండా ఇవన్నీ లేకుండా నీ హృదయంలో యేసు లేకపోతే అసలు శూన్యం. నీకు క్రిస్మస్ రాలా.
నీ క్రిస్మస్ రాలా. మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. మహా సంతోషం. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషం. మహా సంతోషం, సంతోషం వేరు, మహా సంతోషం వేరు. ఇప్పుడు సంతోషం, నువ్వు పోతా పోతా ఉన్నావు, పోతున్నావు, వంద రూపాయలు దొరికింది సంతోషం. లక్ష దొరికింది మహా సంతోషం. లక్ష దొరికితే మహా సంతోషం. రెండోది, ఈ సంతోషం ఈ సంతోషం ప్రజలందరూ పంచుకుంటావా నువ్వు? లక్ష దొరికింది అందరికి చెప్తావా? వాడిని టన్నడని అందరికి చెప్తావు. మంచి చెప్పు, చెడ్డ చెప్తావు అందరికి. నువ్వు మంచి అని చెప్పవు నువ్వు. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు నీ కుటుంబంలో నీ కుటుంబంలో పెద్ద ప్లాట్ కొన్నావు అనుకో, ప్లాట్ ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు పెట్టి ప్లాట్ కొన్నావు, అది చెప్పుకున్నావు, అది సంతోషం కదా, మహా సంతోషం కదా, అది మహా సంతోషం, మహా సంతోషం. లేదా పెద్ద ఇల్లు కొన్నావు, పెద్ద ఇల్లు కొన్నావు, అది చెప్పుకున్నావు, మహా సంతోషం. నువ్వు చెప్పుకుంటే అందరికి చెప్పుకున్నావు అనుకో, ఎంతమంది సంతోషపడతారు, ఎంతమంది కుళ్ళుకుంటారు, ఎంతమంది పైకి నవ్వుతారు, ఎంతమంది లోపల నలిగిపోతారు చెప్పండి. అంటే అర్థం ఏంటంటే, ఈ శుభవర్తమానం ఎవరికి? ఈ శుభవర్తమానం ప్రపంచం అంతటికీ దేవుడు శుభవర్తమానం చెప్పాడు. ఆ శుభవర్తమానం ఎవరైతే స్వీకరించి ఆ వర్తమానాన్ని హృదయంలో ఉంచుకొని ఆ యేసు హృదయంలో ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళకే క్రిస్మస్. ఇప్పుడు మీకు అర్థమైందా? నీకు ఒక సంతోషమైన వార్త వచ్చింది, ఒక మంచి ఇల్లు కొన్నావు, ప్లాట్ ఇల్లు దగ్గరికి ర్యాంక్ వచ్చింది అనుకో, ర్యాంక్ వచ్చింది అనుకో, చదువు ర్యాంక్ వచ్చింది. ఒకరు చెప్పారనుకో, పాస్టర్ గారు నాకు ర్యాంక్ వచ్చి, అబ్బా దేవునికి స్తోత్రం అయ్యా, దేవుడిని దీవించునుగా కానీ ప్రార్థన చేస్తారు పాస్టర్ గారు. ఇంకొకరు చెప్పామనుకో, వీటికి ర్యాంక్ వచ్చింది, వీటికి మా ఓడికి రాలేదా, వీడికి వచ్చింది ర్యాంక్, వీడు ఇల్లు కొన్నాడు అంటేనే. అంటే వీడు ఎందుకు అనుకుంటున్నాడంటే పేరుకు క్రైస్తవుడే. ఏ క్రైస్తవుడు అంటే ఒంటి క్రైస్తవుడు, పంటి క్రైస్తవుడు. ఒంటి అంటే గుడ్డల క్రైస్తవుడు, పంటి అంటే బిర్యానో లేకపోతే స్వీట్లో ఆ క్రైస్తవుడే కానీ నిజమైన క్రైస్తవుడు కాదు. నీ కూతురికి నీ కొడుకు ర్యాంక్ వచ్చింది చెప్పుకున్నావు అనుకో, ఎంతమంది సంతోషపడతారు, ఎంతమంది ఆనందపడతారు ఆలోచన చేయండి. ఆనందపడి సంతోషపడేది తక్కువ. అదే విధంగా ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమాన శుభవర్తమానము అంటే ప్రపంచంలో ఇన్ని కోట్ల జనాభాలో ఎంతమంది యేసుని నమ్మున్నారు?
అందరు నమ్మారా? అందరు నమ్మారా? సరే, ఎంతమంది చర్చికి వెళ్తున్నారు? అందరు చర్చికి వస్తారు. వాడు మారినా చర్చికి వస్తాడు, మారకపోయినా చర్చికి వస్తాడు. ఒకరు చర్చిలు ఎట్టుందని చూసేదానికి వస్తారు, ఒకరు చర్చిలో కంప్లీట్గా మారి దేవుని దగ్గరకు వస్తారు. బాగా ఆలోచించాయి. నిజమైన క్రైస్తవుడు అనేవాడు ఈ క్రిస్మస్ దినాన ఇంటికాడ ఉండడు. అది అది క్రిస్మస్ అంటే, అది క్రిస్మస్ అంటే. నిజమైన క్రైస్తవుడు అనేవాడు ఇంటికాడ ఉండడు. ఎందుకుంటాడు ఇంటికాడ చెప్పు? వంటలు చేశాను, మీరు రాండి, మీరు వచ్చేందుకు వంటలు సిద్ధపరుస్తా. అదే క్రిస్మస్, అదే క్రిస్మస్. మీరు రాండి, మీరు వచ్చే లోపల వంటలు బాగా గంటలు కాడి పెడతా, అదే క్రిస్మస్. అంటే నువ్వు ఒంటి పంటి క్రైస్త క్రైస్తవుడు నువ్వు అంతే. ఇది కాదు క్రిస్మస్. క్రిస్మస్ అంటే దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధించటమే నిజమైన క్రిస్మస్. ప్రజలందరికీ కలగబోవు ఇది. ప్రజలందరికీ ఇంకా చేరిందా క్రిస్మస్? చేరిందా? ప్రజలందరికీ యేసు ప్రభు తెలుసుకున్నారు? అందరూ తెలుసుకున్నారా? తెలుసుకొని హృదయంలో చేర్చుకునే వాళ్ళు కొంతమంది, యేసు తెలుసు అనే వాళ్ళు కొంతమంది, కొంతమంది ఫార్మాలిటీగా చర్చికి వచ్చే వాళ్ళు కొంతమంది. వాళ్ళ యేసు లేడు, వాళ్ళ మార్పు లేదు, మారు మనసు లేదు, రక్షణ లేదు, పేరుకు క్రైస్తవుడు క్రైస్తవురాలే కానీ వాళ్ళ జీవితం అంతా మారలా, వాళ్ళ హృదయం అంతా మారలా. ఇంత శుభవర్తమానం దేవదూత చెప్పాడే, వీళ్ళేమన్నా ఆగారా? ఆగారా? త్వర త్వరగా త్వర త్వరగా వెళ్ళిపోయారు గొల్లలు. ఎక్కడికి? యేసు ప్రభు దగ్గరికి. దేవదూత చెప్తే త్వర త్వరగా వెళ్ళిపోయాడు. పోనంటే దేవదూత మీరు వెళ్ళండి అంటే తొందరగా వెళ్ళిపోయారు గొల్లలు. పాస్టర్ గారు కూడా చెప్తారు కదా, ఏం చెప్తారు పాస్టర్ గారు? తొందరగా చర్చికి రావాలా, క్రమంగా రావాలని చెప్తుంటా. వింటున్నారా విశ్వాసం? ఏసై చెప్తే నేను సార్, నువ్వు చెప్తే వింటామని అంటారా? నిజమే కదా. ఇప్పుడు నాకు ఒక వాక్యం జ్ఞాపకం వచ్చింది. ఎవడైనాను నేను దేవుని ప్రేమిస్తున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించేవాడు వాడు అబద్ధికుడు, తన సహోదరుని ప్రేమింపలేని వాడు. పాస్టర్ మాట వినకపోతే దేవుడి మాట ఏమంటావా నువ్వు? పాస్టర్ మాట వింటావా నువ్వు దేవుని మాట ఏమంటావు చెప్పు. మారండి మారండి, మార్పు చెందన్నట్టు ఎందుకు మారుతామే? నువ్వు చెప్పుకో, మేము ఎందుకు మారుతాము? అమ్మ ఇది తీసేస్తట, హృదయంలో ఇది తీసేస్తట, అది తీసేస్తట.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, శుభవర్తమానము దేవదూత గొల్లలకు శుభవర్తమానం ఇస్తే ఈ శుభవర్తమానం తీసుకెళ్ళిపోయారు గొల్లలు. ఇప్పుడు అల్పులైన పామరులు, చదువులేని వారు, విద్య లేని పామరులు, గొల్లలు మరియమ్మ దగ్గరికి వెళ్ళారు. యేసుప్రభు పడుకున్న స్థలానికి, ఆ స్థలానికి వెళ్ళి గొల్లలు చెప్పిన, దేవదూత చెప్పిన మాటలన్నీ ప్రచురం చేశారంట, ప్రచురం చేశారంట. శుభవర్తమానం. నువ్వు చర్చికి రావటం ఏందో పోవటం ఏందో, ఆ శుభవర్తమానం నువ్వు ప్రచురం చేస్తున్నావా? నువ్వు ఎందుకు ప్రచురం చేయలేకపోతున్నావంటే ఆ శుభవర్తమానం నీలో లేదు, ఆ వార్త నీలో లేదు, ఆ పరిశుద్ధత నీలో లేదు, ఆ హోలీనెస్, ఆ ఆత్మీయత నీలో లేదు కాబట్టి నువ్వు ప్రచురం చేయలేకపోతున్నావు. నిజముగా నీలో పరిశుద్ధత కానీ ఉంటే నువ్వు ప్రజలందరికీ చెప్తావు, యేసే గొప్ప దేవుడయ్యా నమ్మండి అని చెప్తావు నువ్వు. శుభవార్త, ఒకరు శుభవార్త చెప్ చెప్తున్నారు, చూద్దాం మనం. రెండవ రాజుల గ్రంథం, రెండవ రాజుల గ్రంథం ఏడవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం. రెండవ రాజులు ఏడు తొమ్మిది. వారు బాగా మనము చేయనది మంచి పని కాదు, నేటి దినము శుభవార్తమానము గల దినము, మన ఊరుకొననేలా తెల్లవారు వరకు ఇచ్చిన ఉండిన ఎడల ఏదైనా ఒక అపాయము మనకు సంభవించును కనుక మనం వెళ్ళి రాజు ఇంటి వారితో ఈ సంగతి తెలియజెప్పుదాము రండని ఒకరొకరు చెప్పుకున్నారంట కుష్ఠరోగులు. ఈ రెండవ రాజుల ఏడో అధ్యాయంలో చూస్తే షోమ్రోన్లో క్షామం వచ్చేసింది, కరువు కరువు వచ్చేసింది. ఆ కరువు వస్తే ఎలీషా చెప్పాడు రాజుకి, రాజా రేపటితో ఈ కరువు తీరిపోయే రోజు దగ్గరికి వచ్చిందని చెప్పాడు. రేపటికి కరువు తీరిపోద్ది, కరువు ఇక్కడ ఉండదన్నాడు. రాజు నమ్మల, రాజు నమ్మల. ఒక ఎలీషా మాట రాజు ఎందుకు నమ్మలేదు? ఎలీషా దేవుని సేవకుడు, భక్తిపరుడు, పరిశుద్ధుడు ఎలీషా. ఎలీషా మాట ఎందుకు రాజు నమ్మలేకపోయినాడు? ఏ ఎలీషా ఏమన్నా పొరపాటు చేస్తున్నాడా? మిస్టేక్ చేస్తున్నాడా? ఎలీషా ఏమన్నా పాపంలో ఉన్నాడా? ఎలీషా ఆత్మీయపరుడు కాదా? పరిశుద్ధుడు కాదా? ఎందుకు నమ్మలేకపోయినాడు? ఎలీషా చెప్తున్నాడంటే దేవుడు చెప్పటి ఎలీషా చెప్తున్నాడు. కాపరి చెప్తున్నాడంటే దేవుడు కాపరి నోట్లో మాట నుంచి కాపరి చేత చెప్పిస్తున్నాడు. నువ్వెందుకు నమ్మలేకపోతున్నావు ఆలోచన చేయి. ఎలీషా మాటలు చెప్తుంటే రాజు ఎందుకు నమ్మలేదంటే ఈ రాజులో శుభవార్త లేదు.
అంటే అర్థం రాజులో దేవుని ఆత్మ అనేది లేదు. అందుకని ఎలీషా మాట నమ్మలేదు. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ దైవ సేవకులు చెప్పే వాక్యాలు వింటానే ఉన్నారు, కానీ ఎందుకు వదిలేస్తున్నారంటే నీలో దేవుని ఆత్మ లేడు, పరిశుద్ధత లేదు, పరిశుద్ధాత్మ నీలో లేడు కాబట్టి ఆ మాట వదిలేస్తున్నావు నువ్వు. నీలో నిజంగా పరిశుద్ధాత్మ కానీ ఉంటే ఆ మాటలు స్వీకరిస్తావు నువ్వు. ఎలీషా చెప్తున్న మాటలు వినలేదు. నిజమేనా? అనుమానం. ఏంది అనుమానం? పెనుభూతం, గుర్తుపెట్టుకో. అనుమానం పెనుభూతం. కంటితో చూసేది సత్యం, చెవితో వినేది అసత్యం. అనుమానం అనుమానం పెట్టుకొని ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకుంటావేమో గుర్తుపెట్టుకో. ఒక పక్క దైవ సేవకుడు చెప్తున్నా కానీ నువ్వు వినలేదంటే ఏమనుకోవాలో ఆలోచన చేయి నిన్ను. అరే దైవ సేవకుడు సామాన్య వ్యక్తి కాదే, ఈ చెప్తే కరెక్ట్ అవుతుంది, అసలు ఎందుకు అనుమానం పెట్టుకోవాలి? అనుమానంతో ఉంటే ఆయన అన్నాడు, నువ్వు నమ్మలేదు గనక నువ్వు కంటితో చూస్తావు తినవన్నాడు. ఎవరు ఈ మాట అన్నది? ఎలీషా. నువ్వు కంటితో చూస్తావు కనుక తినవు. ప్రతిది అనుమానమే, ప్రతిది అనుమానమే. ఇది జరగదా జరగదా, ఏందబ్బా నా పరిస్థితి, ఇది ఇంతేనా, నా బ్రతికింతేనా, నా జీవితం ఇంతేనా? ప్రతిది అనుమానమే మనిషికి. అను ప్రతిది అనుమానమే, అనుమానమే. అవమానం కాదు, ఏంది అనుమానం. నేను చెప్పేది అనుమానం సంగతి. నేనేం బలపడతాను ఇంకా, నేనేం దీవించబడతాను ఇంకా, అసలు ఏంది నా పరిస్థితి, ఇంతేనా, అవి అయిపోతుందా నా పరిస్థితి? అనుమానం నీ జీవితాన్ని పెనుభూతంగా మారుస్తుంది, గుర్తుపెట్టుకో. దేవుని బిడ్డారా, ఇక్కడ ఉన్న గొప్ప విషయం ఏంటంటే కుష్ఠరోగులు నలుగురున్నారు. కుష్ఠరోగులు, ఆ కుష్ఠరోగులు ఏమనుకున్నారంటే, క్షామం, పట్టణంలో చూస్తే క్షామం, రాజు నగర్ చూస్తే క్షామం, ఎక్కడ చూసినా కరువే వీళ్ళు అనుకున్నారు. నలుగురు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు, నలుగురు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఒకరితో ఒకరు మాట్లాడుకునే రోజులు పోయినా ఈ రోజుల్లో ఏ మాటలు మాట్లాడతారు తెలుసా? ఇది తెలుసు నీకా, మొన్న పోతుంటే వాడు కొట్టాడంటే I mean తెలుసు నీకా, అవి మాట్లాడతారు. కానీ మంచి మాటలు మాట్లాడే రోజులు లేవు. దేవుని గురించిన డిస్కషన్ రోజులు లేవు, దేవుని గురించిన మాటలు లేవు, మంచి వార్త లేదు. చెడ్డ వార్త అంతా ఫాస్ట్కి వెళ్ళిపోతుంది తెలుసా. మంచి వార్త మాత్రం స్లోగా పోద్ది, స్లోగా పోద్ది మంచి వార్త.
ఒకటి దగ్గర ఏమో మాట్లాడుకుంటారు తెలుసా? మాట్లాడుకుంటారు తెలుసా వాళ్ళు? ఇక్కడున్నా మనం చచ్చిపోతాం, పట్నంకి వెళ్ళామా ఆడ క్షామం ఉంది, ఆడ కూడా చచ్చిపోతాం. ఊరకనే ఎందుకు ఉండాలి ఇక్కడ మనము? ఎందుకు ఉండాలి? అందుకని ఆకలికి చచ్చిపోతున్నాం మనం. ఇప్పుడు మన చర్చ వాళ్ళు కొంతమంది ఆడినారమ్మ, ఇప్పుడు ఆడినారు చెప్పండి. ఇళ్ళకాడ ఏం చేస్తున్నారమ్మా? గోడకు సున్నాలు కొట్టే దేవుడు కానే కాదు, పిండి వంటలు చేసుకునే రోజులు ఇవి కావమ్మ, సమరయ స్త్రీ వాలే మారిన రోజమ్మా, అది ఏరా నిజమైన అసలైన క్రిస్మస్ అమ్మ. ఏం చేస్తున్నాం మనం ఇంటికాడ చెప్పండి? కృష్ణులు ఏమంటున్నారమ్మా? ఇక్కడున్నా చచ్చిపోతాం, అక్కడున్నా చచ్చిపోతాం, సిరియన్ దండుపేటలకు వెళ్దాం పాండి. గుర్తుపెట్టుకో, దేవుని సజీవుడైన క్రీస్తు మందిరానికి ఆత్మీయమైన ఆహారం కోసం వచ్చే ప్రజలు లేరు ఈ రోజుల్లో. శారీరకమైన ఆహారం కోసం, అన్నం కోసం, అన్నం కోసం ఎతుకులాడుకుంటున్నారు. కానీ కొంతమందికి దేవుని వాక్యం లేకపోయినా పర్వాలేదు, కడుపు కూడి ఉండాలి వాళ్ళకి, కడుపు నిండా అన్నం ఉండాలి వాళ్ళకి. కడుపు నిండా కూడా ఏడు దాకా తినేస్తాం మనం, చేయి పెట్టి అందాల అమన గమ్ముగా నిద్ర పోవాలి. ప్రార్థన లేదు, వాక్యం లేదు, ఇక్కడ పేరుకు క్రైస్తవులే అని నేను చెప్పటం వల్ల అన్న తర్వాత చెప్పటం. తినండి తల్లులారు, అయ్యా బాగా తినండి అన్నం, బాగా తినండి, భోజనం చేయండి. నువ్వెంత భోజనం చేస్తావో వాక్యం కూడా భోజనం చేయాలమ్మా, వాక్యం కూడా బాగా చదవాలా. కుష్ఠరోగులు ఒకరొకరు మాట్లాడుకున్నారు, అసలు ఏడన్నా చచ్చిపోతాము, పట్లకెళ్ళ చచ్చిపోతాము, సిరియన్ దండుపేటలోకి వెళ్దాం పాండి, ఆడ వాళ్ళ దగ్గర ఆహారం ఉంది. అందరూ భయపడిపోతున్నారు, క్షామంతో చచ్చిపోతుంది ప్రపంచ దేశం అంతా. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఈ రోజున ఇళ్లల్లో ఎంతమంది మన విశ్వాసులు ఉంటారో ఆలోచన చేయండి. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇంట్లో ఉన్న ఆత్మీయ ఆహారం లేదే, బయటకు వచ్చిన ఆత్మీయ ఆహారం లేదే, ఈ సజీవుడైన క్రీస్తు హోటల్ ఆత్మీయ ఆహారం ఉందే, అది గ్రహించలేకపోతున్నారు ప్రజలు. ఈ హోటల్లోకి రావటం లేదే. నేరుగా ఆడికి వెళ్ళారు తెలుసా? ఆడికి వెళ్ళారు వీళ్ళు? సిరియన్ దండుపేటకి వెళ్తే ఆడ ఎవ్వరు లేరు, ఆడ ఒక్కరు లేరు ఆడ. అరే ఇదేంద్ర మనుషులు లేరంటే దేవుడు కార్యం చేశాడు అక్కడ. ఆమేన్. అగ్ని రథాలు గుర్రాలు చేత శబ్దం వినలేక వాళ్ళు అనుకున్నారు, అయ్యా ఇజ్రాయెల్ రాజు వాళ్ళంతా పిలుచుకుంటున్నాడు, ఐగుప్తు రాజు వచ్చాడు, ఆ రాజు ఈ రాజు వచ్చేసాడు, మన మీదకి వస్తున్నారని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు, అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
నలుగురు ఆడికి వచ్చేలేకే ఆడ ఏముంది అక్కడ? ఎక్కడ చూసినా ఆహారం ఉంది, ఎవ్వరు లేరు అక్కడ, ఎవరు లేరు అక్కడ. శుభ్రంగా భోంచేశారు. శుభ్రంగా భోంచేసి బంగారాన్ని దాచిపెట్టుకొని అప్పుడు అన్నారు, ఏం చెప్పారు వాళ్ళు? తొమ్మిదో వచనం, వారు మనము చేయునది మంచి పని కాదు. నువ్వు ఇంటికాడుంటూ మంచి పని కాదు, వాక్యం చదువుకున్నట్టు మంచి పని కాదు, ప్రార్థించకున్నట్టు మంచి పని కాదు, చెప్పేది మంచి పని కాదు, సారీలు చెప్పేది మంచి పని కాదు, గర్వంగా ప్రవర్తించడం మంచి పని కాదు, కుట్ర కుతంత్రాలు పెట్టుకుని మంచి పని కాదు, సూటిపోటి మాట్లాడటం మంచి పని కాదు, విమర్శించడం మంచి పని కాదు, కడుపులో కుట్ర పెట్టుకోవడం మంచి పని కాదు, భార్యని ద్వేషించడం మంచి పని కాదు, భర్తకు లోబడుకుంటం మంచి పని కాదు. భార్య భర్తలు ఈ విధంగా ఉంటే నీ బిడ్డలు ఎట్టుంటారయ్యా? ఆలోచించే. ఇది మంచి పని కాదు. ఈ వారం వచ్చి ఏ ఇంకో వారం రాకుంటే మంచి పని కాదు. నువ్వు హోటల్కి క్రమంగా వచ్చి భోజనం చేస్తే నీకు బలం వస్తుంది. నీ ఇంట్లో నీకేం బలం ఉందో చెప్పు, నీకేం అర్థమవుతుందో చెప్పు. నేను వాక్యం చదువుతావా, ప్రార్థన చేస్తావా? సరే, నీళ్ళు తాగుతూ ఉంటావు, ప్రార్థన చేస్తావు, నీకు చదువు లేదు, ప్రార్థన నీళ్ళు తాగుతూ ఉంటావు. మరి ఆహారము కూడో అన్నం కావాలి కదా నీకు. నేను అన్నం నీళ్ళు తాగే బతుకుతానంటే ఎంతకాలం బతుకుతావు? లేదా నేను అన్నం తిన్నా బతకని ఎంతకాలం బతుకుతావు? అన్నం తింటే నీళ్ళు తాగాల, నీళ్ళు తాగితే అన్నం తినాలి కదా. రెండు రెండు సమానంగా ఉండాలి కదా. నాకు అన్ని అక్కర్లేదు, నాకు ఒకటి చాలంటే అటు కుదురుతుంది. ఇంట్లో ఉంటుండవు కరెక్టా కాదంటంలే. నువ్వు ఇంట్లో ఉండటం మంచి పని కాదు. పండగ పూట మందిరానికి రావటం మంచి పని, పెద్ద సండే మందిరానికి రావటం మంచి పని. ఇది మంచి పని కాదు. నేటి దినము శుభవర్తమానము గల దినము. ఈ వార్త రాజుకు చెప్పాలనుకున్నారు వాళ్ళు. రాజుగా అనుమానం అయిపోయా, రాజుగా అనుమానం అయిపోయా. ఈ వార్త రాజుకు చెప్పాలనుకున్నారు. దేవుని బిడ్డారా, ఈ వార్త నువ్వు ప్రజలందరికీ చెప్పాలి. ఆమేన్, ఆమేన్. అనుమానం ఉండేవాడు ఆ వ్యక్తి రాజు. నిజమేనా, జరుగుతుందా? దాని పై చదవండి. అదే ఏడో అధ్యాయములో, ఏడో అధ్యాయములో ఇట్లా నేను ఆలకించము సెలవిచ్చినదేమనగా, షోమ్రోను ద్వారమందు రూపాయి ఒకటింటికి సన్నని పిండి అమ్మబడును. అందుకు ఎవని చేతి మీద రాజు ఆనుకొని ఉండెనో ఆ యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినను జరుగునని ఆ తినకుందువు. కనులారా చూస్తావు దాన్ని, కానీ నువ్వు ఆ ప్రజలందరికీ ఆ వర్తమానం చెప్పారు. జనాలు జనాలు వచ్చే తొక్కుడికి రాజు ఏం చేశాడు? చచ్చిపోయినాడు. కారణం ఏం తెలుసా? నీ అనుమానం నువ్వు ఆత్మీయంగా చచ్చిపోతున్నావు. నీ అనుమానంతో ఆత్మీయంగా చచ్చిపోతున్నావు. అనుమానం పెట్టుకొని నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు, పతనం అయిపోతుంది నీ జీవితం. దైవసేవకుడు హెచ్చరించిన వినలా రాజు. నలుగురు కుష్ఠరోగులు, ఇది మంచి పని కాదు, బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఇది మంచి పని కాదు. నేటి దినము ఆ శుభవర్తమానము గల దినము. ఈరోజు శుభవర్తమానము గల దినము. ఈ దినాన మనము ఆయన మందిరంలో చేరున్నాం. ఆ వార్త మనకు తెలుసు. ఆ వార్తను ఏం చేయాలి? మనం ప్రజలకి పంచిపెట్టాలి. ఆలోచన చేయి. అసలు క్రిస్మస్ ఎట జరుపుతున్నావు నువ్వు? యాడ చేసుకుంటున్నావు నువ్వు? ఏ విధంగా చేసుకుంటున్నావు నువ్వు? క్రైస్తవ జీవితంలో పుట్టి బాప్తిసాలు తీసుకొని కుష్ఠరోగులు పరిగెత్తారు కదయ్యా, కుష్ఠరోగులు పరిగెత్తారే. ఏడున్నా చచ్చిపోతాం, ఆడున్నా చచ్చిపోతాం. గుర్తుపెట్టుకోండి, నువ్వు మందిలో ఉన్న చచ్చిపోతావు, ఇంట్లో చచ్చిపోయి ఆడికి చచ్చిపోతావు నువ్వు. ఆ శుభవార్త నీలో ఉండాలి. నీలో శుభవార్త ఉంటే పది మందికి చెప్తావు నువ్వు ఆ శుభవార్త గురించి. ఆ శుభవార్త నీలో లేదు. ఈ రోజున ఆలోచించు దేవుని బిడ్డలారా. ఆ కుష్ఠరోగులు మంచి మాట ఏం మాట అంటే తెలుసా? నేటి దినము శుభవర్తమానం గల దినము. మనం చేసే పని మంచి పని కాదు, మంచి పని కాదు. నువ్వు ఎక్కడున్నా సరే ఆత్మీయంగా చచ్చిపోతావు. అదేదో చర్చిలో ఉంటే బతుకుతావు కదా నువ్వు ఆత్మీయంగా. నువ్వు లోకంలో ఉంటే నీకు డబ్బు రావచ్చు, కానీ ఆత్మీయత రాదే. వ్యాపారం చేస్తే డబ్బు రావచ్చు, ఆత్మీయత రాదే. వ్యాపారం చేయొద్దని చెప్పను నేను, డబ్బు సంపాదించొద్దని చెప్పను నేను. నువ్వు డబ్బు సంపాదించుకో, వ్యాపారం చేయి, మూడు పూట్ల బాగా శుభ్రంగా తిను. అక్కడ తిన్నా చచ్చిపోతావు, తినకపోయినా చచ్చిపోతావు. అదే నువ్వు మందిరంలోకి అడుగు పెట్టావంటే నువ్వు ఆత్మీయ ఆహారం భుజిస్తావు, నువ్వు బతుకుతావు, నువ్వు నువ్వు బతుకుతావు, ఆత్మీయంగా బతుకుతావు నువ్వు. ఆ నిత్యరాజు దేవుడు నిన్ను వారసునిగా చేస్తాడు. కనుక ఈ క్రిస్మస్ సందర్భంలో దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఇది మనం చేసేది మంచి పని కాదు. గొల్లల దగ్గర దేవదూత శుభవార్త గొల్లలు ప్రచురం చేశారు.
దేవదూత శుభవార్త తెచ్చాడు, యేసయ్య శుభవార్త లోకానికి వచ్చాడు. నువ్వు ఎంతమందికి చెప్తున్నావు? ఒకటి, ఇది మంచి పని కాదు. నేటి దినము శుభవర్తమానం గల దినము. ఆ శుభవర్తమానం గల దినము, ఆ శుభం కలిగిన దేవుడు నీలో ఉంటే నువ్వు అందరికీ వర్తమానాలు అందిస్తావు. నీలో లేడనుకో, ఎవరు కూడా నువ్వు చెప్పవు. దేవుడి కొద్ది మాటలు వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.